డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం గొల్లవిల్లి వ్యవసాయ సహకార సొసైటీ అధ్యక్షునిగా మంచెం బాలకృష్ణ, డైరెక్టర్లుగా తోకల సుబ్బారావు, పాటి సత్యనారాయణలు ప్రమాణ స్వీకారం చేశారు. అమలాపురం నియోజకవర్గ శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన అధ్యక్షులు బాలకృష్ణ, డైరెక్టర్లు సుబ్బారావు, సత్యనారాయణలను అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, Kalvakolanu Tataji, Metla Ramanababu, T D P media coordinator Bolla Satish Babu, Allada Sombabu, M N V Prasad, Kankipati Gopi, Borra Eswararao, Akula Bujji, Chikkam Suryamohan, Akula Suryanarayanamurthy, Chikkam Sudha, Pindi Raja, Kankipati వీరబాబులు పాల్గొని పూలమాలలు వేసి పుష్పగుచ్చాలను అందించి దుస్సాలువాలు కప్పి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు బాలకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి రాయితీ కూడా సొసైటీ ద్వారా ప్రతి రైతుకు చేరేలా తమ డైరెక్టర్లతో ముందుకు సాగుతానని తెలిపారు.
ప్రభుత్వంలో జనసేన, టీడీపీ, బీజేపీ కలయికతో ఏర్పాటు చేసిన ప్రభుత్వం సొసైటీ చైర్పే సొసైటీ అధ్యక్షులుగా ఈరోజు త్రిశాఖ కమిటీతో ఏర్పాటు చేయటం జరిగినది. అలాగే
ఒకటి తీసుకుందాం, ఇంకోటి తీసుకుందాం.
అలాగే మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారి సహకారంతో, మా ఊరు పెద్దల సహకారంతో, మా కూటమి ప్రభుత్వం జనసేన నాయకుల సహకారంతో ఈ రోజునాడు నేను పదవీ స్వీకారం చేసిన
చేయడం జరిగింది.
చేయడం జరిగింది. డైరెక్టర్ల సహకారంతో, రైతుల సహకారంతో, మా ఆఫీస్ సిబ్బందితో నేను ముందుకి వెళ్తానని మీడియా మీడియా మిత్రులకు, రైతులకి ప్రభుత్వం ద్వారా వచ్చి ప్రతి సబ్సిడీలు, యూరియాలు, అలాగే బ్యాంక్ నుంచి వచ్చిన నిధులు రైతులకి సక్రమైన మార్గంలో అందజేస్తానని ఈరోజు నేను ఈరో ఈరోజు నేను ప్రమాణ స్వీకారం చేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు ఆకుల బుజ్జి, జన సైనికుడిని. మరి ఈ రోజున కూటమిలో భాగంగా మా ఉప్పలగుప్తం మండలంలో జనసేన పార్టీ తరఫున మూడు సొసైటీ చైర్పర్సన్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మరి వాడపల్లి గ్రామానికి చెందిన మంచెం బాలకృష్ణ మరి పార్టీకి ఎన్నో రకాలుగా కష్టపడి పనిచేసి మరి ఈ రోజునే పదవి దక్కడం మా అందరికీ కూడా ఉప్పలగుప్తం మండలంలో ప్రతి జన సైనికుడు కూడా మరి హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. అలాగే యువ నాయకత్వం యువ యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మరి ఇక్కడ కూటమి అభ్యర్థిగా ఉన్న ఐతాబత్తుల ఆనందరావు గారు కూడా మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి వెన్నుంటి వెన్నుండి ప్రోత్సహిస్తున్నారు. మరి వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు చిక్కం సూర్యమోహన్, అమలాపురం నియోజకవర్గం, ఉప్పలగుప్తం మండలం. ఈరోజు సహకా సహకార సొసైటీ ప్రెసిడెంట్లు నియామకంలో మా మండలం తరపున ముగ్గురికి జనసేన పార్టీ తరపున ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా గొల్లవెల్లి సొసైటీ అధ్యక్షునిగా మంచెం బాలకృష్ణ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే డైరెక్టర్ పాటి సత్యనారాయణ గారికి, ఆ తోకల సుబ్బారావు గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
ప్రభుత్వం నామినేట్ చేసిన సహకార సొసైటీలలో నియామకాల్లో భాగంగా మా జనసేన పార్టీకి చెందిన మంచెం బాలకృష్ణ గారు అధ్యక్షులుగా, అలాగే డైరెక్టర్లుగా తోకల సుబ్బారావు గారు, పాడి సత్యనారాయణ గారిని గొల్లవెల్లి, సన్నవెల్లి, వాడపర్రు ఈ మూడు గ్రామాల మీద సొసైటీ మీద నియమించడం జరిగింది. మరి ఈ ముగ్గురు కూడా రైతుల సమస్యల మీద నిత్యం దృష్టి పెట్టి మంచి గవర్నెన్స్ ఇస్తారని ఆశిస్తూ, అదేవిధంగా వచ్చే స్థానిక స్థానిక సంస్థల్లో కూడా మా జనసేన పార్టీ తరఫున ఎక్కువ భాగస్వామ్యం కల్పించాలని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ కోరుతూ, పవన్ కళ్యాణ్ గారిని మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని కోరుతూ, నేను నా పేరు ఆకు సూర్యమూర్తి అండి. నేను ఎక్కువ భాగస్వామ్యం వచ్చి లోకల్ ఎలక్షన్లో జనసేన పార్టీకి ఉండాలని ఈ విధంగా ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాను.